హలో ఫ్రెండ్స్, నేను మీ ఏకే రెడ్డి Advocate. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారా? అప్పు తీసుకున్న వ్యక్తి మీకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా దేశం వదిలి వెళ్ళిపోయారా? అటువంటి సందర్భాల్లో మీరు మీ అప్పుని ఎలా రికవరీ చేసుకోవచ్చు అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చుంటే అతను మీ అప్పు చెల్లించకుండా దేశం వదిలి వెళ్ళిపోతే అటువంటి సందర్భాల్లో మీరు ఈ విధంగా చేయండి. అతను మీకు ఏదైనా ప్రోనోట్ ఇచ్చుంటే ఆ ప్రోనోట్ ఆధారంగా మీరు కోర్టులో సివిల్ కేసు అనేది ఫైల్ చేయవచ్చు. కోర్టు అతనికి సమూన్లు అనేది జారీ చేస్తుంది. సమూన్లు అతను తీసుకోకుండా లేదా అతనికి చేరకపోతే మీరు కోర్టులో ఆల్టర్నేటివ్గా మీరు ఒక పిటిషన్ వేయవలసి ఉంటుంది. అది ఏమిటంటే ఆర్డర్ 5 రూల్ 20 కింద సిపిసి పిటిషన్ ఒకటి ఫైల్ చేయవలసి ఉంటుంది. దాని ద్వారా మీకు కోర్టు అనుమతి ఇస్తుంది సమూన్లు పేపర్ పబ్లికేషన్ చేయమని, లేదా మీరు వాళ్ళ ఇంటి వద్ద సమూన్లు అనేవి అతికించవచ్చు. ఇది జరిగిన తరువాత అతను కోర్టుకి హాజరు కాకపోతే కోర్టు అతన్ని ఎస్ పార్టీగా పరిగణించి మీకు ఫేవర్గా డిగ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తరువాత మీరు అతని ప్రాపర్టీ ఇండియాలో ఎక్కడెక్కడ ఉందో ఆ విషయాన్ని మీరు తెలుసుకొని కోర్టులో మీరు ఈపీ అనేది ఫైల్ చేయవలసి ఉంటుంది. దాని ద్వారా మీరు అతని ప్రాపర్టీని జప్తు చేసే అవకాశం కోర్టు మీకు కలిగిస్తుంది. ఒకవేళ అప్పు తీసుకున్న వ్యక్తి మీకు ఎటువంటి ప్రోనోటు ఇవ్వకుండా దేశం వదిలి వెళ్ళిపోతే అటువంటి సందర్భాల్లో ఏమి చేయాలి అన్న విషయాన్ని పార్ట్ 2లో తెలుసుకుందాం. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.